Hello, good morning. చూసారా ఫ్లవర్స్ ఎంత బాగా బ్లూమ్ అయినాయో. బోగన్విల్లా మా గుమ్మంలో ఇది ఉంటుందన్నమాట ఎంట్రన్స్లో, మీకు చూపిస్తున్నా. నెక్స్ట్ వచ్చి మార్నింగ్ వాకింగ్. ఇది నా వాకింగ్లో నా ఫ్రెండ్ మాట. ఇది వచ్చి దీని పేరు మ్యాక్స్. ఇది ఎందుకు నేను దీన్ని దగ్గర చేర్చుకున్నానంటే, ఇది వచ్చి మొత్తం 5 కుక్కల పిల్లలన్నమాట. మేము అక్కడ వాకింగ్కి వెళ్ళే చోట ఉండేవి. అయితే రోజుకొకటి చెప్పున మొత్తం పాపము ఒకటేమో బళ్ళు కింద పడిపోయి, కొన్నేమో ఫుడ్ లేక, ఆ విధంగా మొత్తానికి 4 పిల్లలు చచ్చిపోయినాయి అన్నమాట. అయితే ఇది ఒక్కటి మిగిలింది. ఇది కూడా పాపం చాలా ఏడుస్తూ ఆస్తమానం అటు ఇటు పరుగులెడుతూ ఉండేది పాపం. దానికి ఆకలి వేసేసి ఎవరు కనిపిస్తే మనుషులు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఏమన్నా పెడతారేమో అన్నట్టుగా ఆశగా చూసేదన్నమాట. మార్నింగ్ వాకింగ్కి వచ్చే వాళ్ళకి అంత ఆలోచన ఏముంటుంది, ఏదో వాక్ చేసుకోవడం వెళ్ళిపోవడమే తప్ప. కానీ నాకెందుకో చాలా బాధ అనిపించేసింది దీన్ని చూసి. దాని గురించి డైలీ మార్నింగ్ ఈవినింగ్ 2 పూట్ల కూడా ఒక సీసాలో పాలు పోసుకుని తీసుకుని వెళ్ళి దానికి పట్టించేదనమాట. ఇది నాకు ఎంత బాగా అలవాటు అయిపోయిందంటే, నేను ఒక అర కిలోమీటర్ దూరంలో ఉన్నప్పుడు నా కాళ్ళ శబ్దాన్ని బట్టి అది ఎక్కడున్నా సరే చీకట్లో నన్ను వెతుక్కుంటూ వచ్చేసి నా కాళ్ళ దగ్గరికి వచ్చేసింది అనమాట. అంత బాగా అలవాటు అయిపోయింది. ఇదిగోండి, ఈ విధంగా ప్రతిరోజు ఉదయం సాయంకాలం తీసుకెళ్ళి పాలు పోస్తే అలా చక్కగా ఫాస్ట్ ఫాస్ట్గా తాగేసేది. ఎంత ఆకలితో ఉండేదో పాపం. ఆ తర్వాత అనిపించింది నాకు, ఇంత ఖాళీ ప్లేస్లో ఇంత చెమ్మ చీకట్లో ఇది ఒక్కటే ఎలా ఉంటుందో పాపం అని నాకు అనిపించి ఇంటికి తీసుకుపోదామా అని అనిపించింది అనమాట. ఎందుకంటే నేను ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా దీని జ్ఞాపకాలతోనే ఉండేదన్నమాట. పాపం ఎలా ఉంటుందో, ఏం తింటుందో, ఎవరన్నా ఏమన్నా పెడుతున్నారా లేదా అన్న ఇదే ఆలోచన అనమాట. చూడండి, దాని కళ్ళ నిండా కూడా పాపం కన్నీళ్ళతోని ఏడ్చి ఏడ్చి రాత్రంతా ఏడ్చి అలా నీరసంగా ఉండేదన్నమాట. మేము వెళ్ళే టయానికి వెళ్ళగానే గిన్నెలో పాలు పోయగానే ఎంత ఫాస్ట్గానే తాగేసేది. దీని తల్లి కుక్క కూడా దీన్ని పట్టించుకోలేదన్నమాట. దాంతో ఇది ఒక్కటే ఉండడం నాకు చాలా చాలా బాధ అనిపించేసి మనసు చాలా వికలమైపోయింది అన్నమాట. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా దీని ఆలోచనలే, ఎలా ఉందో ఎలా ఉందో ఎలా ఉందో అని. ఇక నేను ఇక్కడి నుంచి దీన్ని ఇంటికి తీసుకెళ్ళిపోదాము, ఏమైనా సరే ఎవరేమన్నా సరే ఇంటికి తీసుకెళ్ళిపోదామని నిర్ణయించుకుని మొత్తానికి ఇంటికి తీసుకొచ్చేసాను దీన్ని. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత కడుపు నిండా పాలు తాగేసి ఎంత నిద్ర నిద్రపోయిందంటే పాపం చిన్న పిల్ల కదా ఇది, రోజుల పిల్లమాట. కొన్ని నెలలు, 3 నెలలు, 2 నెలలు, 4 నెలలు కూడా లేవు, చిన్న రోజుల పిల్లమాట. శుభ్రం పాలు తాగటం నిద్రపోవటం, పాలు తాగడం నిద్రపోవటం అలాగే చేసింది. అప్పుడు కొద్ది కొద్దిగా చక్కగా ఆడుకోవడం, హుషారుగా తిరగడం స్టార్ట్ చేసిందన్నమాట. ఇప్పుడు నాకు చాలా సంతృప్తిగా ఉంది. అక్కడ దాన్ని ఆ పరిస్థితుల్లో చూసినప్పుడు నేను ఎంతైతే బాధపడ్డానో, దాన్ని తిరిగి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత కూడా నేను చాలా సంతోషించాను. అయితే నాకు ఇప్పుడు ఇది నాకు మంచి ఫ్రెండ్ అయిపోయింది అన్నమాట.
నేను ఒక్కదాన్ని టీ కోసం పాలు రప్పించుకునేదాన్ని. ఇప్పుడు నా టీ కోసం పాలన్నీ కూడా దీనికి తాగడానికి ఇచ్చేస్తున్నాను అనమాట. నాకు టీ లేకపోయినా పర్వాలేదు, దీనికి మాత్రం పాలు ఉండాలి, కడుపు నిండా పాలు తాగాలి, ఇది హాయిగా ఆడుకోవాలి, చక్కగా పడుకోవాలన్న ఆలోచనతోనే ఉన్నాను. మీకు కానీ నచ్చిందా? నాకైతే మంచి ఫ్రెండ్ అయిపోయింది. దీని పేరు మ్యాక్స్. అదిగో మూత నిండా పాలు చూసారా ఎలా అంటుకున్నాయో. తాగిన తర్వాత కాసేపు ఆడుకునేదాన్ని దాంతో, ఆ తర్వాత ఇంటికి వచ్చేసేది అన్నమాట. చూడండి, కడుపు నిండా పాలు తాగిన తర్వాత అప్పుడు కాస్త అలా ఆడుకునేదన్నమాట. అక్కడ దాన్ని అలా వదిలిపెట్టేయాలంటే అక్కడ కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి అన్నమాట, బిల్డింగ్స్ అవన్నీ కూడా. లారీలు బళ్ళు వస్తూ ఉంటే అవి అంతకుముందు 1-2 కుక్కపిల్లలు దాని కింద పడిపోయినాయి అన్నమాట. అవి చూసాను, చూసి అది ఇక తీసుకొచ్చేసాను. వాకింగ్కి వెళ్ళి తీసుకొచ్చాను. తీసుకురాగానే కొన్ని పాలు తాగి అలా పడుకుందన్నమాట. ఆ తర్వాత మధ్యాహ్నం పాలు తాగి మళ్ళీ అలా పడుకుంది. ఇలా మా ఇంట్లో ఒక మెంబర్ అయిపోయి శుభ్రంగా అలా తిరుగుతున్నారు. కొంచెం ఎదిగిన తర్వాత బయట వదిలేస్తాను, ఎందుకంటే అది కరెక్ట్ కాదు కదా మనం తీసుకొచ్చేసి బయట తిరిగే వాటిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టేయటం ఇదన్నమాట. నెక్స్ట్ మార్నింగ్ వాకింగ్లో ఈ ఫ్లవర్ నాకు కనిపించింది. ఇది ఏం పువ్వు అంటారో నాకు కొంచెం కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నమస్తే.